అందరికీ నమస్కారం. ఇది ఒక ఆస్ట్రలాజికల్ వీడియో. రాశి చక్రంలో ఏ రాశి ఎందైనా రాశి యొక్క బలమును ఎలా కనుక్కోవాలి అన్నది. ఏ రాశి అయినా ఆ రాశ్యాధిపతి ఆ రాశిలో ఉన్నట్లయితే బలము. గురు బుధులతో కూడియున్నను మిక్కిలి బలము. లేదా బుధ గురుల దృష్టికి నోచుకున్నను బలీయమే. ఇతర గ్రహములతో కూడియున్నను దృష్టియున్నను బలీయము కాదు. ఈ విధంగా జాతక చక్రములో ఎన్ని రాసులు ఈ విధంగా ఉన్నాయో లెక్కించవలను. అంతేకాక వీని ప్రభావము జాతకుని యొక్క ఆకారము, స్వభావము యావజ్జీవము ఉండును. ఇట్టి రాసులు ఏ భావములో లగుచున్నాయో ఆ జాతకుని జీవితంలో ఆయా భావములకు సంబంధించినవన్నీ కూడా బలీయముగా పనిచేయును. ఇది గ్రహయోగములు కూడా ఏర్పడుతున్న మంచి గ్రహయోగములు ఉంటుండటం వలన.